వేణు చిన్నప్పటి నుంచి ఊరి అందరికంటే చురుకైనవాడు. చదువులోనూ, పనుల్లోనూ ముందుండేవాడు. కానీ అతని మనసులో ఒకేసారి ఇద్దరు నివసించేవారు: కలలు మరియు కవిత. కవిత అతని కలల గర్ల్, ఊర్లోనే ఉన్న అమ్మాయి. వీరిద్దరూ చిన్నప్పటి నుంచే పొరుగు ఇళ్లలో పెరిగారు. స్కూల్కి కలిసి వెళ్ళేవారు. పండగలు, అలాగే బొమ్మల కొలువులు, దేవాలయ మేళాలు ఎక్కడికైనా ఇద్దరూ కలిసే వెళ్ళేవారు. ఏదో ఒకరోజు కవిత నవ్వులో దాగిన ప్రేమను వేణు గుర్తించాడు. ఆ నవ్వు అతని హృదయాన్ని తాళం చెవి అయ్యింది. కానీ ఒకరోజు కవిత కుటుంబం అకస్మాత్తుగా గ్రామాన్ని విడిచి ఏమాత్రం చెప్పకుండా నగరానికి వెళ్ళిపోయింది. కారణం ఎవరికీ అర్థం కాలేదు. వేణు ప్రపంచం ఒక్కసారిగా వెలవెలపోయింది. అలాగే సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయాయి. వేణు ఉద్యోగం తెచ్చుకున్నాడు. కానీ మనసు మాత్రం ఆమె దగ్గరే ఆగిపోయింది. ఒకరోజు గ్రామంలో పెద్ద జాతర జరిగింది. వేణు కూడా ఆ జాతరకు వెళ్ళాడు. అక్కడ అకస్మాత్తుగా ఒక యువతి అతని దగ్గరకు వచ్చింది. ధగధగలాడే ఎరుపు కనుబొమ్మలు, ముఖంపైన కొంత కుంకుమ, చేతిలో జపమాల, కళ్ళల్లో మాత్రం విచిత్రమైన మెరుపు. నీ భవిష్యత్తు తెలుసుకోవాలా బాబూ? అని అతనిని అడిగింది. వేణు ఎందుకిలా అడుగుతుందని తనలో తానే నవ్వుకున్నాడు. నాకేం భవిష్యత్తు చెప్పవలసిన పని లేదమ్మా. గుండెల్లో ఉన్న గతం ఒక్కటైనా తిరిగి వచ్చిందా అని అన్నాడు. ఆ అమ్మాయి ఒక్కసారిగా దిగులు చూపించి, గతం కొన్నిసార్లు మన ఎదుట నిలబడి కూడా కనిపించదు అని అంది. వేణుకి ఆ మాటలో ఏదో అనుభూతి. క్షణం పాటు ఆ అమ్మాయిని కళ్ళల్లో తనకెక్కడో చూసిన నిగూఢమైన ప్రేమను గుర్తించినట్టు అనిపించింది. ఆమె చేతిలో ఉన్న జపమాల నేలపై పడింది. వంగి ఎత్తుకునే ప్రయత్నంలో ఆమె ముఖంపై ఉన్న అదిరిపోయే దుస్తుల రేఖలో నుంచి ఒక చిన్న పుట్టుమచ్చ కనిపించింది. అదే అని కవిత అనువపై ఉండే పుట్టుమచ్చ. వేణు ఆశ్చర్యంలో నిలిచిపోయాడు. కవిత నువ్వేనా అని అడిగాడు. ఆ అమ్మాయి కళ్ళు కళ్ళు కలిపింది. అతడిని తట్టుకోలేక నవ్వింది. అవును వేణు, నేనే మారువేషంలో వచ్చాను. నిన్ను చూడకుండా ఉండలేక. కానీ నువ్వు నన్ను గుర్తుపడతావా లేదా అన్న భయం. వేణు మాటలు ఆగిపోయాయి. ఎందుకు వెళ్ళిపోయావు అప్పట్లో అని అడిగాడు. కవిత నిశ్శబ్దంగా జవాబు చెప్పింది.
మన ఇంట్లో సమస్యలు, అప్పులు, నా చదువు ఆగిపోతుందేమో అనుకున్నారు. అందుకే హఠాత్తుగా నగరానికి వెళ్ళిపోయాం. నిన్ను కలిసి చెప్పడానికి అవకాశం కూడా రాలేదు. కానీ నేను నిన్ను మరిచిపోలేదు వేణు. అందుకే ఈ జాతరకు వచ్చాను. మారు వేషంలోనైనా నిన్ను చివరిసారిగా చూడాలని అనిపించి ఇలా వచ్చాను. వేణు ఆమె చేతులు పట్టుకున్నాడు. చివరిసారి ఎందుకు? నేను ఇంకా ఉంటాను. ఉంటాను కదా! నువ్వు వచ్చినది మారు వేషంలో అయినా ప్రేమ మాత్రం నిజమే కదా! అని అన్నాడు. కవిత మాత్రం విని కన్నీళ్లు పెట్టుకుంది. అయితే నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తావా? అని అంది. వేణు నవ్వుతూ ఇలా సమాధానం చెప్పాడు. మారు వేషంలోనైనా నన్ను గుర్తుపడే ప్రేమ నేను ఎలా మర్చిపోగలను అని అన్నాడు. వీరిద్దరూ జాతర వెలుగుల్లో కొంతసేపు నిల్చున్నారు. జనం కోలాహలం, దీపాల వెలుగు, నాదస్వరాల శబ్దం అన్నిటి మధ్య వీరి హృదయాలు మళ్ళీ కలిసిపోయాయి. మారువేషంలో వచ్చినా ప్రేమ మాత్రం తన అసలు రూపాన్ని దాచుకోలేకపోతుంది. గుర్తుపట్టే హృదయం ఒకటుంటే వేషాలు కాదు, భావాలు ముఖ్యం. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు బాగా నచ్చినట్లయితే, అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది.